మైక్రోసీడ్స్ కంపెనీ ముందు ధర్నా నిరసన వ్యక్తం చేసిన కార్మికులు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల పరిధిలోని కళాకర్ గ్రామంలో ఘటన. చెప్పా చేయకుండా కంపెనీని లాకౌట్ చేసిన మైకో సీడ్స్ యాజమాన్యం. లేబర్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు రేపు అంటున్న వైనం. ముప్పై ఏళ్ల నుండి మైకోసీడ్స్ కంపెనీ నమ్ముకున్నందుకు కార్మికుల జీవితాలతో ఆటలు. కార్మికుల హక్కులు కాపాడాలని ధర్నా నిరసన వ్యక్తం చేసిన ఐఎన్టీయూసీ మైకోసీడ్స్ ఉద్యోగులు.
ముప్పై సంవత్సరాలుగా ఈ మైకో సీడ్ కంపెనీలో పనిచేస్తున్నాము. దాదాపు ఒక ప్రజెంట్లీ ఇరవై ఆరు మంది పర్మనెంట్ వర్కర్స్ ఉన్నాము. రెండు వందల నుంచి మూడు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉంటారు. కంపెనీ ఎలాంటి నష్టంలో లేదు. అయినా కూడా వాళ్ళు యాజమాన్యము మమ్మలను తొలగించడానికి అని ప్రయత్నంలో భాగంగా రాత్రికి రాత్రి గేటుకు తాళాలేసి ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా, మాకు ఎలాంటి చర్చలు జరపకుండా మాతోని కంపెనీకు లాకేసి మమ్మల్ని రోడ్డు మీద పడేసినారు. మాకు సరైన న్యాయం జరిగేంత వరకు మేము నిరసన ప్రదర్శన మేము కంటిన్యూ చేస్తాము.
అయితే ఏమి హామీ ఇవ్వలేదా? ఏమి ఇది చేస్తాం ఏం చెప్పలేదా?
ఎలాంటి హామీ ఇవ్వలేదు మాకు. చర్చలకు కూడా రావడం లేదు. ఇప్పుడు మేము పదిహేను రోజులుగా ధర్నా చేస్తూ నిరసన కార్యక్రమంలో ఉన్నాము.
ఉమ్.
ఎండ అనక వాన అనక ఇలా రోడ్ల మీద కూర్చున్నాము. అయినా కూడా ఇప్పటి వరకు ఏమీ స్పందించలేదు.
ఉమ్.
ఎలాంటి మేనేజ్మెంట్ నుంచి స్పందన లేదు.
అంటే లేబర్ అధికారులు ఏం చేస్తున్నారు? లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు.
లేబర్ డిపార్ట్మెంట్.